డిమాండ్ వచ్చినా వచ్చిన డిమాండ్ వల్ల ఓకే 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 అని నోటికొచ్చిన హామీలు ఇచ్చి అవి కూడా వంద రోజుల్లో అమలు చేస్తాం, డిసెంబర్ తొమ్మిది నాడు అమలు చేస్తాం, అధికారంలోకి రాగానే అమలు చేస్తాం, వాళ్ళకి చేతగాలే మేము చేస్తాం అనుకొని వచ్చిండ్రు. మరి ఏది మీ అమలు సంగతి ఎక్కడ పోయింది? మీ హామీల అమలు ఎక్కడా? ఒక్క అమలన్నా ఒక్కటన్నా హామీ అమలు చేసిన గ్యారంటీలు ఆరు గ్యారంటీలని ఓ గ్యారంటీ కార్డు ఇస్తాం, గడప గడపకు గ్యారంటీ ఇస్తామన్నారు. మీ గ్యారంటీ గంగల కలుస్తుంది. ఒక్కటి కూడా సరైన రీతిలో అమలు చేసే పరిస్థితిలో congress పార్టీ లేదు. కనీసం ఒక్కరికొక్కరికి పొంతన లేదు. డిమాండ్ వచ్చినా వచ్చిన డిమాండ్ వల్ల ఓకే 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 అని నోటికొచ్చిన హామీలు ఇచ్చి అవి కూడా వంద రోజుల్లో అమలు చేస్తాం, డిసెంబర్ తొమ్మిది నాడు అమలు చేస్తాం, అధికారంలోకి రాగానే అమలు చేస్తాం, వాళ్ళకి చేతగాలే మేము చేస్తాం అనుకొని వచ్చిండ్రు. మరి ఏది మీ అమలు సంగతి ఎక్కడ పోయింది? మీ హామీల అమలు ఎక్కడా? ఒక్క అమలన్నా ఒక్కటన్నా హామీ అమలు చేసిన గ్యారంటీలు ఆరు గ్యారంటీలని ఓ గ్యారంటీ కార్డు ఇస్తాం, గడప గడపకు గ్యారంటీ ఇస్తామన్నారు. మీ గ్యారంటీ గంగల కలుస్తుంది. ఒక్కటి కూడా సరైన రీతిలో అమలు చేసే పరిస్థితిలో congress పార్టీ లేదు. కనీసం ఒక్కరికొక్కరికి పొంతన లేదు.